కొట్టుకుందామా రండి ధైర్యంగా.
అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ఈరోజు మనం భారత్లో ఉగ్రవాదులు జరిపిన దాడులకు ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ జరిపిన ఆపరేషన్ సింధూర్లో సైనికులకు మద్దతుగా దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం అంటూ శ్రీకాళహస్తి పట్టణంలో ఉమ్మడి కూటమి పార్టీల నాయకులు మరియు మున్సిపల్ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది మరియు మహిళలు భారీ ఎత్తున పాల్గొని నాలుగు మాడా వీధుల్లో సైనికులకు ప్రధానమంత్రి మోదీకి మద్దతుగా భరోసాగా తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ గురించి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ యొక్క త్యాగాన్ని దేశ ప్రజలు మర్చిపోరన్నారు. భారతదేశం మొత్తం సైనికులకు అండగా ఉన్నామనే సంకేతాలు ఇవ్వడానికే ఈరోజు శ్రీకాళహస్తిలో ఈ ర్యాలీ చేపట్టామని తెలియజేశారు. అదేవిధంగా బీజేపీ నాయకులు కోలా ఆనంద్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వానికి దేశ రక్షణే మొదట ప్రాధాన్యమని, కేవలం ఇరవై నిమిషాల్లోనే పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను భారత సైన్యం ధ్వంసం చేసిందని, ఈ ఆపరేషన్ విజయవంతంగా ముందుండి నడిపించిన ప్రధానమంత్రి మోడీ గారికి దేశ ప్రజలంతా హర్షధ్వానాలు తెలియజేస్తున్నారని కొనియాడారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఈ రంగు, భారతదేశంలో ఈ రంగు ఉండే వరకు ఎవరు వీళ్ళని మనల్ని చూసే సత్తా ధైర్యం ఎవరికి ఉండదు, ఉండబోదు అని చెప్పి ఆల్రెడీ మా అన్న మోడీ అన్న చూపించాడు. మోడీ దెబ్బ అంటే ఏ రకంగా ఉంటుందో మరి పాకిస్తాన్కి చూపించే పరిస్థితి వచ్చింది. ఇంకనన్నా బుద్ధి తెచ్చుకొని నక్కల్లాగా, గుంటగాడు నక్కల్లాగా ఉండి పనులు చేయకుండా కొట్టుకుందామా రండి ధైర్యంగా, ఎనీ టైం రెడీ. కానీ ఈ దొంగ వైఖరికి కానీ ఇంకోసారి ఈ రకంగా చేస్తే మాత్రం చర్యలు తప్పవు. దానికే నిదర్శనం ఆపరేషన్ సింధూర్. మా అన్నల్ని చంపారు, మా సైనికుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఇంకా ఇండియా ఊరుకోదు. India is fighting back, India will fight back till our last sweat అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. దాంట్లో భాగంగా భారతదేశంలో ఒక ప్రాంతమైన, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతమైన మరి శ్రీకాళహస్తిలో ఈరోజు ఇంతమంది ప్రజలు గలం విప్పి పది సంవత్సరాల చిన్న పాప దగ్గర నుంచి, బాబు దగ్గర నుంచి ఎనభై సంవత్సరాలు ఉన్న మా అక్కల వరకు, అన్నల వరకు ఈరోజు అందరం కూడా భారతదేశాన్ని స్మరించుకుంటూ గుండెల్లో పెట్టుకొని ఒక మురళీ నాయక్ లాంటి చిన్న బిడ్డ, ఇరవై ఐదు సంవత్సరాలు, జీవితం చూడలేదు, కొత్తగా పెళ్ళయింది మే తొమ్మిదో తేదీ, ఇంకా ఆరాని కూడా ఆరని ఆ తల్లి, మా చెల్లి మనోభావాన్ని ఎలాగ ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, కాళహస్తిని కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు మోడీతో పాటు ఉన్నారు. మోడీ వెంట నడుస్తారు. మోడీ నాయకత్వం మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బోలో భారత్ మాతా కీ.
వర్ధిల్లాలి. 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 జై.